ప్రతి కర్మ కూడా లెక్కించబడుతుంది, దానికి ఫలితం ఇవ్వబడుతుంది. ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషికి కూడా ఉన్నది ఏంటి అని అంటే కర్మఫలమే, కేవలం కర్మఫలమే అన్నది మనం గ్రహించాలి ముందు అనేది ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయము. మనుషులందరూ కూడా కర్మఫలానికి బద్దులు. కర్మలతో ముడిపడిన వీళ్ళ జీవితాలు జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే ఏంటి? జ్ఞానము అనే అగ్ని చేత కర్మ అనేది దగ్ధం చేయబడుతుంది అనే కర్మఫలం అనేది ఈ కలియుగంలో రాజ్యం ఏలుతుంది అని అర్థం చేసుకోండి. ఈ కర్మ ఫలానికి జ్ఞానము అనే ఒక్క ఆయుధమే పరిష్కారము అని అర్థం చేసుకోండి. కర్మఫలానికి విరుగుడు జ్ఞానము. జ్ఞానము అంటే ఏంటిది అని అంటే నేను ఎవరు అని తెలుసుకోవడమే జ్ఞానం. నేనన్నది శూన్యము, నువ్వే నాలో ఉండి అన్ని పనులు చేస్తున్నావు. కర్త కర్మ క్రియ మొత్తము నీవే కారకుడవు, నీవే సూత్రధారివి. కాబట్టి నేనన్నది శూన్యము అని అనుకోవడమే జ్ఞానము.